నిన్న పెట్టిన ఉప్పు చేప కర్రీకి రెస్పాన్స్ బాగానే వచ్చింది. Response in the sense views బాగానే వచ్చాయి.
సో
దాన్ని inspiration గా తీసుకొని వాళ్ళు నేను ఎండు రొయ్యలు గుడ్లు పులుసు వీడియో పెడుతున్నా. అలా అని మీరు రోజు నాన్ వెజ్లే తింటారా అని అనుకోకండి. ఇదైతే ఎప్పుడో రికార్డ్ చేసిన వీడియో ఇప్పుడు పెడుతున్నా. నిన్నటి వీడియో చూసిన చాలా మంది కాకపోయినా కొంతమంది అయినా ఉప్పు చేప కర్రీ చేసుకోవాలనుకుంటారు కదా.
సో
కర్రీ చేసుకోవాలంటే మెయిన్ ఇంగ్రీడియంట్ ఉప్పు చేప కావాలి. అవి కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఈ ఎండు రొయ్యలు కూడా దొరుకుతాయి. అవి తెచ్చుకొని ఇలా గుడ్లు వేసుకొని పులుసు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. కొంతమంది పులుసు కర్రీస్ లో ఇలా చింతపండు అది వేసుకోరు. అలా వేసుకోకపోతే ఒకసారి చింతపండు రసం వేసుకొని కూడా పులుసు కర్రీలు ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు తినేదానికంటే ఒక 2-3 ముద్దలు ఎక్స్ట్రానే లాగించేస్తారు. ఇప్పుడు ఈ ఎండు చేపలు ఎండు రొయ్యలు కూడా చికెన్ కన్నా చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయాయి.
ఎంత
ఎక్స్పెన్సివ్ అయినా టేస్ట్ బాగుంటే మనం ఎందుకు వదులుతాం చెప్పండి. మనం ఇట్లాంటి కర్రీస్ ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసి చేసినా మన అమ్మమ్మలు నానమ్మలు టేస్ట్ అయితే రాదు, వాళ్ళ చేతి మహత్యమే వేర్లేండి. ఇంకా మా కర్రీ విషయానికి వచ్చేస్తే మాత్రం సూపర్ ఉంది టేస్ట్ అయితే. అది మీకు చెప్తే అర్థం కాదులేండి, మీరు ఒకసారి ట్రై చేసేసి కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి కర్రీ ఎలా ఉందన్నది.